అబ్బా అబ్బా అబ్బా, ఇన్నిన్ని రంగుల కలువ పువ్వులతో మేమైతే ఎంత ఆనందంగా ఉన్నామో, మాకు చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. చూసారు కదా, మా గార్డెన్లో నేను అన్ని చూపిస్తూనే ఉన్నాను. ఇది ఇంకొక కలర్ కలువ పువ్వు అండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈ పువ్వు అయితే ఇవాళే విచ్చుకుంది. కొంచెం వైలెట్ షేడ్, వైట్ అలాగా మిక్సింగ్లో అయితే ఉంది. చాలా బాగుంది ఇది కూడా చూడడానికి. కొత్త కొత్త కలర్స్ అయితే వస్తా ఉన్నాయి రోజుకొకటి. మేము మొత్తం ఎన్ని వేసామనేది మాకే ఐడియా లేదు, చాలా తీసుకొచ్చి వేసాము. వాటిల్లో కొన్ని కొన్ని ఇలా వస్తా ఉన్నాయి మధ్య మధ్యలో. ఈ కలర్ అయితే వీడియోలో కన్నా డైరెక్ట్గా అయితే ఇంకా చాలా బాగుంది చూడటానికి. వీడియోలో కొంచెం పింక్ షేడ్ లాగా కనిపిస్తుంది, డైరెక్ట్గా అయితే ఫుల్ వైలెట్ షేడ్ ఇది. చాలా బాగుంది. చూసారు కదా మా గార్డెన్లోని ఫ్లవర్, దాని కలర్. మళ్ళీ ఇంకొక కొత్త కలర్ వచ్చినప్పుడు మళ్ళీ కొత్త కలర్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే ఇలాగే చూస్తూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో కలుద్దాం. Bye bye.